అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. ఇక్కడ ఈరోజు ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఊరి పేరు వచ్చి చెరుకూరువారిపల్లి, ఉప్పరపల్లి దగ్గర, సదుం మండలము, మన చిత్తూరు జిల్లా. ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. అన్న వచ్చి యాక్చువల్లీ మనకి ఒక నెల రోజుల ముందు మన యూట్యూబ్ ఛానల్ చూసి ఫోన్ చేశారు. ఆ రోజు నుంచి మనకు అన్న పరిచయము, రోజు ఫోన్లో మాట్లాడుతుంటాడు. ఈరోజు సండే అని అన్నని కలుద్దామని ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఒకసారి అన్న మాటలు అన్నని మీ మాటల్లోనే పరిచయం చేసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం అండి. నా పేరు చందు, మాది సదుం మండలం, చెరుకువారిపల్లి, ఉప్పరపల్లి విలేజ్ మాది. మేము దాదాపు యూట్యూబ్లో చూస్తా అన్న వీడియోలు చూస్తా అని ఫాలో అవుతా ఉన్నాము. మాకు ఇట్లా వర్షాలు పడడం వల్ల మచ్చ అవి రావడం ద్వారా అన్న వీడియోలు చూసి ఫాలో అయ్యాము. పెగాసీసు, క్వాంటీసు, ఎం ఫార్టీ ఫైవ్, కరాటీ
మీరు ఆ రోజు నాకు ఫోన్ చేశారు కదా, మాకు ఎక్కువ ఇట్లా సమస్య ఎక్కువ వస్తుంది, ముడత వస్తుంది, అలాగే మచ్చ ఎక్కువ వస్తుంది, డైలీ వర్షం పడుతుందని నన్ను మీరు వచ్చి కలిశారు కదా పదహైదు రోజుల క్రితము బీకోతకోటనందు.
చేసి మడత కలిసాము. అవును,
ఆ రోజు మీకు మందులు కూడా ఇవి మీకు తీయిచ్చాను కదా, Pegasus, Karate, Quantis, M forty five combination.
తీయించారు.
ఆ కాంబినేషను స్ప్రే చేసిన నుంచి మీకు ఎలా అనిపించింది?
మంచి రిజల్ట్ వచ్చేది. పూత అంతా కంట్రోల్ అయింది, ముడత కూడా కంట్రోల్ అయింది.
మీకు ముడత ఎక్కువ వస్తుంది, అలాగే గూడు పురుగు ఎక్కువ వస్తుంది అని చెప్పారు. మీకు ఈ కాంబినేషన్ కొట్టినాక మీకు అనిపించింది ఏమనిపించింది? మీకు
మంచి రిజల్ట్ ఉన్నదని అనిపించింది. చెట్టు గ్రోతింగ్ గ్రోత్ బాగుంది, అంతా కంట్రోల్ అయింది, పూత బాగా నిలిచింది, ముడత వచ్చింది.
చెట్టు గ్రోత్ రావడం, ఓకే, పూత కూడా వస్తుంది. మీకు ముందు ఎక్కువ ముడత వస్తుంది, ఇప్పుడు ఎక్కువ వస్తుంది.
ముందే ఉండింది, అది మందులు స్ప్రే చేయడం వల్ల కంట్రోల్ అయింది.
అదేవిధంగా మీరు ఫిట్సాల్ కూడా వాడారు కదా, ఇది వాడినాక చెట్టు డెవలప్మెంట్ కానీ ఎలా అనిపించింది?
బాగానే ఉంది, అందరూ వాడుకోమని కూడా చెప్తున్నాం, సలహా ఇస్తున్నాము.
చెట్టు గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది.
బాగుంది,
అంటే ముందుటికి ఇప్పటికి మీరు అప్పుడు నాకు ఫోటోలు చూపించారు, నేనైతే డైరెక్ట్ రాలేదు, మీకైతే డైరెక్ట్ నేను కలవలేదు.
బ్రాంచెస్ కూడా బాగా వస్తాను. రాలేదు,
ఈ మీరు ఫోటోల్లో చూపించిన బట్టి ప్రకారము చెట్టు డెవలప్మెంట్ లేదు, ఎక్కడున్న చెట్టు అక్కడే ఉన్నింది. మీకు ఇది వాడినాక కూడా డెవలప్మెంట్ కూడా బాగా వస్తుంది.
బాగా వచ్చింది.
ఓకేనా? అలాగే మీరు మొన్న నాలుగు రోజుల క్రితము ఎక్కువ వర్షాలు పడుతున్నాయి అన్నారు కదా, ఎక్కువ వర్షాలు పడే వాళ్ళకి నల్ల మచ్చ, గెజ్జి ఇవన్నీ వస్తున్నాయి అంటారు కదా, మీకు ఈ కాంబినేషన్ చెప్తా కదా, కవాచి, అలాగే స్కోరు, బ్లాక్అవుట్,
చెప్పాము. అవును, స్కోరు
స్ప్రే చేస్తాను మామూలుగా.
అంటే మామూలుగా ఈ మీకు మూడు చెప్పింది కదా, ఈ మూడు స్ప్రే చేస్తే కదా, కొమ్మ మీద మచ్చ కానీ, ఆకు మీద మచ్చ కానీ, అలాగే ముడతకు కానీ, ఎగ్జాంపుల్ మీకు అన్నిటికీ పనిచేసే కదా, గెజ్జికి మచ్చకి, కాడ మీద మచ్చకి అన్నిటికీ మీకు ఇవి కొట్టినాక మీకు ఎలా అనిపించింది?
పనిచేసాం. ఓకే, ఈ కవాచి స్కోరు వాడినాక మాకేమో పంట బాగానే వచ్చింది, మచ్చ అంతా క్లియర్ అయింది, ఓకే, బాగా పనిచేస్తాను సింట్ ఇండియా కంపెనీ వాళ్ళది.
చాలా మంచి రిజల్ట్ ఉన్నది.
ఇవి తోట మొత్తం ఎన్ని ఎకరాలన్నా?
మూడున్నర ఎకరా అండి.
మీరు మన ఛానల్ ఇప్పటి నుంచినే చూస్తున్నారా, అంతకు ముందు కూడా ఏమన్నా చూసేవాళ్ళ?
వన్ ఇయర్ నుంచి ఫాలో అవుతున్నాము.
ఓకేనా, పర్లేదా మీకు అన్నీ మంచి?
ప్రతిదీ ఇట్లానే మీరు చూసి ఫాలో అవుతున్నాము.
మీ వీడియోలు చూసి ఫాలో అవుతున్నాము, మంచిగానే మందులైతే బాగా వర్క్ అవుతున్నాయి.
ఓకే ఓకేనా,
ప్రతిదీ బాగానే ఉందన్న మాకు తోట.
ఓకే ఓకే thank యూనా.
Okay, thank you.
Okay అన్న, మూడున్నర ఎకరా పెట్టారు చంద్రశేఖర్. కావాలంటే ఈ చుట్టుపక్కల ఈ విలేజ్లో ఎవరన్నా ఉండేవాళ్ళు కూడా ఈ కాంబినేషన్ మీకు ఆల్రెడీ చెప్పాము. అన్నకు తీయించిన మందులు వచ్చి పెగాసస్, కరాటీ, క్వాంటీస్, M forty five తీయించాను.
M forty five
ముడతకి, దోమకి, గూడు పురుగుకి అలాగే వైరస్కి అనేది బాగుంటుందని చెప్పాము. మేము లాస్ట్ పదహైదు రోజులు వెనక్కి కూడా నేను అరుణాథ్ రెడ్డి గారు అంటే ఇండియన్ అగ్రికల్చరు కలిసి వీడియో కూడా చేశాం కదండి, వైరస్కి ఎలా ఉంటుందని. అదే కాంబినేషనే కొట్టాడు. అన్నకి ఎక్కడ కూడా సన్నాకు కానీ ముడత కానీ వైరస్ కానీ ఎక్కడన్నా ఉందేమో మీరే గమనించండి. ఎందుకంటే ఒక్కసారి ఒక కాంబినేషను చెప్తే అది ఎక్కడైనా కానీ ఫెయిల్యూర్ అనేది కాకూడదు. తోటకి రిజల్ట్ అనేది బాగా రావాలి. అదేవిధంగా రైతుకు కూడా శా సాటిస్ఫాక్షన్ కావాలి. అదే కూడా రేటు కూడా తక్కువలోనే, మీకు రేటు కూడా తక్కువలోనే చెప్పాం కదండి.
అవును,
మీకు డ్రమ్కి వచ్చేంత రెండు వేల లోపలే మీకు పెగాసస్, కరాటీ, క్వాంటీస్, ఎంపార్టీ ఫైవ్ మీకు రిజల్ట్ కూడా అలాగే అనిపించింది కదా.
ఎం ఫార్టీ అనిపించింది.
మీకు ఎక్కువ రేటు కూడా నేను చెప్పలేదు, ఎందుకంటే రైతుకు కూడా మనం చూసుకోవాలా, తక్కువ రేటు ఉండాల.
అవును.
ఓకేనా, ఓకే, thank you. ఇంకేమన్నా డౌట్లు ఉంటే మన కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని కోరుకుంటున్నాం.